అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్, 4 లక్షల ఉద్యోగాల ప్రకటన. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం, అదేవిధంగా కామెంట్ చేయడం కూడా మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీద ఒక ఉద్దేశం ఏంటో చెప్పండి నాకు. ప్రభుత్వ అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు నేను తెలియపరుస్తూ ఉంటా. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏపీలో త్వరలోనే 16,347 టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 7 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చామని, ఈ పెట్టుబడుల ద్వారా 4,10,125 ఉద్యోగాలు మన యువతకు వస్తాయని స్పష్టం చేశారు. శుక్రవారం ఎన్డీఏ కూటమి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. కాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని కూటమి అభ్యర్థులుగా బలపరిచామని చంద్రబాబు వివరించారు. అయితే ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ వస్తుంది. 27న ఎన్నికలు, కౌంటింగ్ మార్చిన 3న జరుగుతాయి. ప్రతి గ్రాడ్యుయేట్ని కలిసి భారీ మెజార్టీ సాధించాలి. చదువుకున్న వాళ్ళంతా కూటమితోనే ఉన్నారన్నారు. ఎవరూ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండొద్దని సూచించారు. ఎన్డీఏ పక్షాలతో సమన్వయ సమావేశాలు పెట్టుకొని పనిచేయాలి. క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలతో పాటు జనసేన, బీజేపీ కమిటీల నేతలతో ముందుకెళ్ళాలన్నారు. అయితే ఎన్నికలు ఏకపక్షంగా జరగాలి. ఏ ఎన్నిక వచ్చినా గెలిచినప్పుడే సుస్థిర పాలన ఉంటుంది. ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతుందన్నారు. అయితే మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు, కొత్తగా రాజకీయాలకు వచ్చిన నేతలు మరింత చిత్తశుద్ధితో పనిచేయాలి. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలి. ప్రభుత్వం ఏర్పాటైన 7 నెలల్లో ఇబ్బందులు అధిగమించి సుపరిపాలన వైపు అడుగులు వేస్తున్నాం. ప్రజలకు ఇబ్బంది లేని పాలన సాగిస్తున్నామన్నారు. రాత్రికి రాత్రి అన్నీ జరిగిపోతాయని మనం చెప్పడం లేదు. గాడి తప్పిన వ్యవస్థలను సరిదిద్దుతున్నాం. కేంద్ర ప్రభుత్వ సహాయంతో స్టీల్ ప్లాంటు, రాజధాని అమరావతికి ఆర్థిక సాయం, పోలవరానికి నిధులు, రైల్వే జోన్తో పాటు ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని బాబు వివరించారు. అయితే జాబ్ ఫస్ట్ విధానంతో నూతన ఇండస్ట్రియల్ పాలసీలు తీసుకొచ్చామని, కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 7 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాం. ఈ పెట్టుబడుల ద్వారా 4,10,125 ఉద్యోగాలు మన యువతకు వస్తాయన్నారు. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉందని, మూడు పార్టీ నేతలు సార్వత్రిక ఎన్నికలకు ముందు సమన్వయంతో పనిచేసినట్లుగానే ఇప్పుడు అదేవిధంగా పనిచేయాలని సూచించారు. జరిగే ప్రతి ఎన్నికల్లో గెలిచేందుకు ప్రణాళిక రూపొందించుకోవాలన్న సీఎం చంద్రబాబు కూటమికి యూటీఎఫ్ మినహా మిగతా ఉపాధ్యాయ సంఘాల మద్దతు ఉందని తెలిపారు. Thank for watching friends.